ఓం నమో వెంకటేశాయ. ఇవాల్టి వీడియో వచ్చేసి మనం వెంకటేశ్వర స్వామికి మనవి కొన్ని అనుకుంటాం కదండి, తీరని కోరికలు అనేటివి అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం మనం దేవుడికి ముడుపు ఎలా కట్టుకోవాలన్న దానికోసం ఈ చిన్న వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు, మనం భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర స్వామి పైన మనం నమ్మకం ఉంచి ఆయన పైన మనం నమ్మకం పెట్టుకొనేసి మనం ముడుపు కట్టడం అనేది స్టార్ట్ చేద్దామండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఒక తెల్లటి వస్త్రం తీసుకోవాలి. అందులో మనం పసుపు, గంధం, పచ్చకర్పూరం నీళ్ళల్లో వేసి కలపాలి. ఇలాగా ఇప్పుడు చేస్తున్నాను కదండి, ఇలాగ తెల్లటి వస్త్రం మొత్తం మంచిగా దాంట్లో బాగా నానబెట్టాలి. తర్వాత ఒక పది పదహైదు నిమిషాలు ఎండలో ఆరబెట్టేసి ఇక్కడ చూస్తున్నట్టుగా మీకు నాలుగు నాలుగు వైపులా నాలుగు పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అందులో తులసి ఆకు, ఎండు ఖర్జూరాలు ఏడు, ఏడు యాలకులు, ఏడు లవంగాలు, మనకు స్టోర్లో దొరుకుతుంది కదండి జువాది పౌడరు, డబ్బులు పదకొండు రూపాయలు కానీ మనకు తోచినంత మనకు తగినంత పచ్చకర్పూరం అన్నీ వేసి మనం మూడు ముడులుగా ముడి వేసి మళ్ళీ మనము కట్టుకున్న ముడుపుకి మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి నామం ఎలా పెడతామో అలాగా ఒక నామం లాంటి నామం పెట్టుకొనేసి మనం దేవుడి పూజ గదిలో అయినా పెట్టేసి <clears throat> దేవుడికి నమస్కరించుకొని మన కోరిక ఏమైనా ఉంటే ఆయన్ని స్మరి స్మరించుకొని ఆయనకి మన మనసులోని మాటను సంకల్పించుకొని ఆయనకు చెప్పిన తర్వాత మన కోరిక తీరిన తర్వాత మనం ఆ ముడుపుని తీసుకెళ్ళి గుడికెళ్ళి సమర్పించి ఆయన్ని దర్శించుకొని వస్తే సరిపోతుందండి.